హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ప్రాన్స్ తోటి రెండు రకాలు చేసి చూపిస్తానండి. prawns biryani సూపర్ టేస్టీగా రావాలి అంటే ఇలా చేసి చూడండి. అలాగే prawns curry కూడా నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఫస్ట్ బిర్యానీ కోసం 300 గ్రాములు రొయ్యలు తీసుకున్నానండి. ఈ రొయ్యలు మనకి మీడియం సైజులో ఉండాలి. అలాగే మనం రొయ్యలు క్లీన్ చేసుకునేటప్పుడు పైన ఒకటి బ్లాక్ నరం లాగా ఉంటుంది, అది క్లీన్ చేసుకొని వండుకున్నట్టయితే మనకు రొయ్య తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుందండి. ఈ రొయ్యలన్నిటినీ శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అరచెక్క నిమ్మరసం పిండుకోవాలండి. మనకి ఈ రొయ్యలు అనేది నీసు వాసన లేకుండా రుచిగా ఉంటాయండి ఇలా నిమ్మరసం పిండుకొని కలిపి పెట్టుకోవడం వల్ల. ఇలా కలిపిన రొయ్యల్ని ఒక పావు గంట అయినా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బిర్యానీ కోసం రైస్ నానబెట్టుకోవాలండి. నేను 2 గ్లాసుల రైస్ తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ తోటి ఒక అర కేజీ ఉంటాయండి. ఈ రైస్ మనం తీసుకునేటప్పుడు క్వాలిటీ రైస్ తీసుకున్నట్టయితే మనం బిర్యానీ చేసుకున్నప్పుడు పొడి పొడిగా చక్కగా వస్తుందండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి 2-3 సార్లు కడిగిన తర్వాత నానబెట్టుకోవాలి. ఇవి కడిగి పక్కన పెట్టిన తర్వాత ఈలోపు మనకి రొయ్యలు బాగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఈ రొయ్యల్ని వేసుకోవాలి. ఆయిల్ వేయకుండానే వేయించుకోవాలండి. మనకి రొయ్యల్లో నుంచి వచ్చే నీరంతా ఎగిరిపోయి పొడి పొడిగా వచ్చేలాగా ఇలా వేయించుకోవాలండి. ఇవన్నీ ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి వేసుకుందాము. మీరు దేంట్లో అయితే బిర్యానీ మసాలా కలిపి పెట్టుకోవాలనుకుంటారో దాంట్లో వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే పుదీనా కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం ఘాటు ఎక్కువగా ఉన్నది వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలండి. చికెన్ మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకున్నది వేసుకోండి, మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. ఇప్పుడు అరచెక్క నిమ్మరసం పిండుకొని ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం మసాలాలకు తగ్గట్టుగా. ముందు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్పు పెరుగును వేసుకోవాలండి. మీరు తీసుకునే రొయ్యలు మసాలాలను బట్టి పెరుగును వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి ప్రాన్స్ బిర్యానీలో అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని నీళ్ళు ఏమైనా పడతాయేమో చూసుకొని కొన్ని వేసుకొని ఇలా కలిపి పెట్టుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు వేయకుండా కొద్దిగా వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఈలోపు మనము రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. అలాగే బగారాకు, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, షాజీరా కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా కూడా కొంచెం వేసుకోవాలి. నిమ్మరసం కూడా కొంచెం పిండుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని లాస్ట్లో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకోవాలి. మనకి రైసు 70% ఉడికితే సరిపోతుందండి. ఇలా ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఒక జల్లీల గిన్నెలోకి వడపోసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా చక్కగా ఉంటుందండి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మీరు బిర్యానీ దేంట్లో చేసుకోవాలనుకుంటారో దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యల మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక 5 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే మనం వేసుకున్న మసాలాలన్నీ రొయ్యలకు బాగా పడతాయండి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత ఒక్కసారి మూతను తీసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మనం ఈ ఆనియన్ వేయించుకునేటప్పుడు ఎక్కువగా వేయించకుండా లైట్గా వేయించుకోండి, రుచి బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా రొయ్యల కూరను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతాది ఇలా అనేసి ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మనం పక్కన పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకోవాలి. రైస్ అంతా ఈవెన్గా అనుకొని ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవాలండి కొంచెం. అలాగే ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ సేమ్ మిగతా రైస్ అంతా వేసి కర్రీ వేసుకొని ఎల్లో ఫుడ్ కలర్ కొంచెం వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే నెయ్యిని కూడా ఒక స్పూన్ వేసుకోండి. వేసిన తర్వాత మూతను పెట్టి ఒక 10 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే మనకు prawns biryani రెడీ అవుతుందండి. చూడటానికి కలర్ఫుల్గా ఉంది. వేడివేడిగా prawns biryani రెడీ అయిపోయిందండి. ఇలా ఇంట్లోనే చేసుకుంటే మనం రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా మంచి రుచితో ఇంట్లో చేసుకోవచ్చండి. ఎప్పుడైనా వీలైతే పిల్లలకి చేసి పెట్టండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి prawns curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్తో సూపర్ టేస్ట్గా చేసుకోవచ్చండి. నేను ఒక పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఈ రొయ్యల్ని శుభ్రంగా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 3 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోండి. ఈ రొయ్యల కూరకు చాలా బాగుంటాయి. అలాగే 3 టమాటాలు, ఉల్లిపాయలు ఎన్ని తీసుకుంటామో టమాటాలు కూడా అన్నీ తీసుకోవాలండి. ఇవి కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మీరు తీసుకునే రొయ్యలను బట్టి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే బగారా ఆకు, ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ను వేసుకోవాలి. చూసి తగినంత వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గాలండి. మగ్గితే అప్పుడు రుచి బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న రొయ్యలను కూడా దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఒక 2 నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. మనకి ఉల్లిపాయలు రొయ్యలు కొద్దిగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. మనకి టమాటాలు ఉల్లిపాయలు అవన్నీ బాగా మగ్గుతాయి. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. రొయ్యల కూరకి ఎప్పుడైనా కొద్ది కారం ఎక్కువగానే ఉంటే ఘాటుగా బాగుంటుందండి. కొద్దిగా చప్పగా వేసుకున్నామంటే అది తినేటప్పుడు నీసు వాసన లాగా ఉంటుందండి. అందుకని కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూతను పెట్టి మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూతను తీసి కలుపుకొని కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలండి. నేను వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే గరం మసాలా కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత లాస్ట్లో కొద్ది కొబ్బరి పొడి వేసుకోవాలండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే మనకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు రొయ్యల కూరని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంతేనండి, సింపుల్గా వేడి వేడి రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చిందా? prawns biryani, prawns curry ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.